Andhra Pradesh రాష్ట్రం శ్రీకాళహస్తి ఆలయంలో కల్వకుంట్ల కవిత ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీకాళహస్తి ప్రసిద్ధ శైవక్షేత్రం శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఆదివారం తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు, మాజీ ఎంపీ కల్వకుంట్ల కవిత ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆమె కుటుంబ సభ్యులతో కలిసి ఆలయానికి విచ్చేసి రాహుకేతు కాళసర్పదోష నివారణ పూజలు చేశారు. సహస్రలింగం వద్ద సుమారు ఐదు వేల రూపాయల విలువైన ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించుకున్నారు. కవిత ఆలయానికి చేరుకున్న సందర్భంగా ఆలయ దక్షిణ గోపురం వద్ద మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి స్వాగతం పలికారు. అనంతరం ఆలయ అధికారులు ఆమె కుటుంబానికి స్వామి అమ్మవార్ల అంతరాలయ దర్శనాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. వేద పండితులు వేదమంత్రోచ్చరణల నడుమ కవిత కుటుంబానికి వేదాశీర్వచనాలు అందించారు. ఆలయ అధికారులు స్వామి అమ్మవార్ల చిత్రపటం, తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడిన కల్వకుంట్ల కవిత మాట్లాడుతూ, అక్టోబర్ ఇరవై ఐదు నుంచి జాగృతి జనం బాట పేరుతో రాష్ట్రవ్యాప్తంగా విస్తృత ప్రజా కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమం సుమారు నాలుగు నెలల పాటు సాగనుందని, దాని విజయవంతం కోసం శ్రీకాళహస్తీశ్వరుడిని ప్రార్థించామని వివరించారు. కవిత మాట్లాడుతూ, శ్రీకాళహస్తి స్వామి అమ్మవార్ల కటాక్షంతో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు సుఖసంతోషాలతో ఉండాలని, అందరికీ సమృద్ధి చేకూరాలని కోరుకున్నాను అని తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజాసేవతో పాటు సాంస్కృతిక పునరుజ్జీవనమే జాగృతి సంస్థ లక్ష్యమని, రాష్ట్ర యువతలో స్ఫూర్తి నింపే విధంగా పలు కార్యక్రమాలు చేపడతామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ ధర్మకర్తల మండలి చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు, ఆలయ ఈవో, వేద పండితులు, స్థానిక ప్రజాప్రతినిధులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. Bureau report, Spoorthi India news, Tirupati జిల్లా శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్.
కాళహస్తీశ్వరుని దర్శించుకోవడానికి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, డిలే అవుతూ అవుతూ వచ్చింది. మా కుటుంబ సభ్యులు, మా అన్న మదన్న అనేక సార్లు గుర్తు చేశాడు, రండమ్మ తప్పకుండా అని చెప్పి, కానీ కుదరలేదు. ఇప్పుడు మళ్ళీ మంచి రోజు త్రయోదశి ఈ రోజు రావడం జరిగింది. సో ఆ భగవంతుడి దయ మా అందరి మీద ఉండాలని చెప్పి ప్రత్యేకించి ఈ నియోజకవర్గం అభివృద్ధి కోసం అనేక సార్లు మరి కష్టపడి ఇప్పుడు కూడా కష్టపడుతున్నటువంటి మధుసూదన్ గారు, అట్లానే వారి మొత్తం బృందానికి, మాతో పాటు వచ్చినటువంటి తెలంగాణ జాగృతి నాయకులకి అందరికీ కూడా స్వామివారి దయ వల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనందరికీ తెలుసు, మనం ఎప్పుడైనా తెలంగాణ ఉద్యమం చేసినా ప్రత్యేక తెలంగాణ కావాలనుకున్నాం. ఆంధ్ర ప్రజలు బాగుండాలా, తెలంగాణ ప్రజలు బాగుండాలా, కానీ ఎవరిది వాళ్ళు విడిపోయి బాగుండాలి అన్నదం అనేక సందర్భాలు కోరుకున్నాం. అట్లానే జరుగుతూ ఉన్నది. మరి ఇంకా మంచి డెవలప్మెంట్ అందరికీ ప్రజలకు రావాలని కోరుకుంటున్నాం. ఇకపోతే మీకు తెలుసు, మరి ఈ నేను ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత ఒక యాత్ర నాలుగు నెలల పాటు చేయబోతా ఉన్నాము. తెలంగాణ ప్రజలందరినీ కలుసుకుంటాం, వారందరితో కూడా వారి ఒపీనియన్స్ ఏంటి తీసుకుంటాం. ఇప్పుడు ఉండేటటువంటి తెలంగాణలో ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పాలన చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఐదు సంవత్సరాలు తెలంగాణ వచ్చినాక పెద్దలు కేసీఆర్ గారు కష్టపడి ఒక గాడిన పడేసినటువంటి దాన్ని ఇవాళ మొత్తం రాష్ట్రం నిర్వీర్యమయ్యేటటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజా సమస్యల మీద కూడా తప్పకుండా చెప్తాం. అదేవిధంగా మీరు చూసినటువంటి సందర్భంలో మేము ఒంటరిగా వెళ్తా ఉన్నాం. తెలంగాణ బిడ్డలు ఎప్పుడైనా ఒంటరిగా ఉన్న వాళ్ళకి, వారి సహాయం కోరి వచ్చిన వారికి వెన్నుదన్నులుగా నిలుస్తారని చెప్పి నేను బలంగా నమ్ముతూ మరి యాత్ర కొనసాగిస్తాం. ప్రజా సమస్యలపైన ఫోకస్ ఉంటుంది. పాలిటిక్స్ అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు, ఫ్యూచర్ డిసైడ్ చేస్తారు. ఆ విషయంలో కంగారేమి లేదు. Thank you. జై తెలంగాణ.
వెనకాల మహేష్
రమ్మ రమ్మ, టైం అయింది. మీరు టైం
మంచి ఫోటోలు అప్పుడు మంచి ఫోటోలు అప్పుడు నువ్వు వెనక.
Photo photo.
స్వామి ఇంకోసారి.
మన వాళ్ళకి ఏం చెప్పట్లే. మా ఫ్రెండ్ బాగా చేశాడు, ఇంకా దేవుడు బాగా.
వస్తున్నా.
కవచం చాలా బాగుందన్న.
అవును.